గురు పాద పద్మం. భగవాన్ కుడిపాదానికి అడుగువైపున ముందు భాగంలో ఎర్ర లేదా మరరే మరరేఖ వంటి పెద్ద మచ్చ ఉన్న సమాచారం నీవు గమనించావో లేదో. నేనన్ను చాలా కాలం చూడలేదు. ఈ చలికాలంలో ఒక రోజు అది గమనించి కుంపటి సెగకు కందిందేమో అన్న భీతితో అయ్యో పాదానికి ఏమీ అన్నాను. అదా, మరేమీ లేదు, చిన్నప్పటి నుంచి ఉన్నదే అన్నారు భగవాన్. నాకు అప్పుడు అంతగా మనసుకు తట్టలేదు. నిన్న సాయంత్రం ప్రసంగవశంగా అలిమేలమ్మ అత్తగారితో ఈ విషయం ముచ్చటిస్తే ఆమె, నేను ఒకసారి ఇదే విధంగా భయపడి భగవాన్ అడిగితే నవ్వుతూ, అది పుట్టుమచ్చ, ఈ దొంగను పట్టుకునేందుకు ఇదే కదా గుర్తయింది అని అన్నారమ్మా భగవాన్. పుట్టినప్పుడే ఉన్నదట, అది చూసే మా పినతండ్రి గుర్తించారట అని చెప్పింది. మహాపురుషులకు బొడ్డున మాణిక్యం, అరికాలన తామరపద్మం ఉంటుందని చిన్నప్పుడు కాశీమజిలీ కథలలో వినేవాళ్ళం కదా. ఆ చిహ్నం ఇదే కాబోలని యోచిస్తూ పడుకుంటే కలలో ఆ పాదమే గోచరించింది. అదే చింతనతో ఈ ఉదయం ఏడున్నర గంటలకే ఆశ్రమానికి వెళ్ళాను. భగవాన్ అప్పుడే గోశాల వద్ద నుండి వచ్చి సోఫా మీద కూర్చున్నారు. అందరి నమస్కారాలు అయిన వెనుక నేను నమస్కరించి ఆ పాదం వైపే పరికించి చూస్తూ నిలబడ్డాను. భగవాన్ చూచి ఏమి అంటూ తల ఊపారు. ఏమీ లేదు, మహాపురుష లక్షణమైన ఆ పాదం చూస్తున్నాను అన్నాను. భగవాన్ చిరునవ్వుతో సరిపోయిందని పేపరు విప్పబోతున్నారు. అత్త కూడా ఆ మచ్చ ఏమి అని అడిగితే ఈ దొంగను పట్టుకునేందుకు ఇదే గుర్తయిందని భగవాన్ సెలవిచ్చారటే అన్నాను. భగవాన్ పేపర్ అవతలోంచి పద్మాసనస్థులై, అవును, మా పినతండ్రి గారు సుబ్బయ్యరు పోయినప్పుడు నెల్లియప్పరు మధురలో ఉంటే అన్నామలై తంపురాను వల్ల నేను ఇక్కడ ఉన్నానని తెలిసినట్లు రమణలీలలో ఉన్నది కదా. ఆ తమ్మిరాను ఎంత దూరం వెళ్ళినా నెల్లిప్పయ్యరకు తమవాడవునో కాదో అన్న అపనమ్మకమే. వారిక్కడికి వచ్చినప్పుడు ఈ మచ్చ చూచే తమవాడన్న నమ్మకం కలిగింది అని సెలవిచ్చారు. పాపం వారికప్పుడు ఎంత ఆత్రత కలిగిందో అన్నాను. ఆత్రత కాదా మరి, తండ్రి లేని వాళ్ళమని మమ్మల్ని ఎంతో జాగ్రత్తగా చూచేవారు. నేను ఇట్లా వచ్చానా ఏమైనానో అన్న భయమే. ఇంతలో సుబ్బయ్యరు కూడా పోవడం వల్ల అన్ని కుటుంబాల భారం వారినెత్తినే పడ్డది. అప్పుడే నేను ఇక్కడ ఉన్నానని తెలిసింది. ఆతృతతో పరిగెత్తి వచ్చారు. సుబ్బయ్యరికైతే దర్పము ధైర్యము బాగా ఉన్నవి, కానీ వీరు పరమసాధువు. సుబ్బయ్యరైతే నన్ను విడిచి వెళ్ళేవారే కాదు. ఎత్తి మూట కట్టుకునైనా తీసుకుపోయి ఉందరు. మనం ఇక్కడే ఉండవలసిన యోగం ఉన్నందున వారున్నంతకాలం నా సంగతి తెలియనే లేదు. వారు పోయిన ఒక నెలలో ఈ సమాచారం తెలిసింది. నెల్లియప్పరు ఆధ్యాత్మిక చింత కలవారు, పరమసాధువు కనుక వానికేలా మనము తొందర కలిగించడం అని విడిచి వెళ్ళరు అని చెబుతూ ఊరుకున్నారు భగవాన్. ఆ తోటకు కావలిగా ఉంటూ ఉన్న రామనాయకరు వారిని కూడా తోట లోపలికి రానియలేదట కదూ అన్నాను. అవును, చీటీ రాసి పంపారు. అందుకే ఆ చీటీ రాసేందుకును వారి వద్ద పెన్సిల్ లేదు, పేనా లేదు. ఏం చేస్తారు పాపం. ఒక వేప పుల్ల చీల్చి రక్కసి పొదలో ఒక్క పండు ఉంటే దాన్ని చిదిపి ఈ పుల్లతో ఆ రసం ముంచి రాసి పంపారు. సరే, లోపలికి వచ్చి నేను తమతో వచ్చే విధం లేదని తెలుసుకున్నాను. ఆ వెనుక పక్కనున్న ఒక తోటలో ఒకరు కొంచెం చదివిన వారు నలుగురిని పోగు చేసుకుని గ్రంథ కాలక్షేపం చేస్తుంటే వారి వద్దకు మా పినతండ్రి వెళ్ళి, అయ్యా మా వాడు ఎలాగున్నాడు అని అడిగారు. అతని దృష్టిలో నేనేమీ తెలియని వాణ్ణి. అందువల్ల అబ్బే ఆ కుర్రవాడు చదువు లేకుండా మొరటు వైరాగ్యంగా కూర్చుంటున్నాడండి, కొంచెం విద్యాగోష్ఠి ఉంటే మంచిది అన్నారు వారు. వీరికి అసలే చిన్న వయసే, ఎవరి వద్ద ఏమీ తెలుసుకోలేదు, ఏమైపోతాడో అని కించ. అందువల్ల వారితో, అయ్యా మా వాణ్ణి కాస్త కనిపెట్టి ఉండి ఏమైనా బోధించండి బాబు అని చెప్పి చక్కా పోయారు. వారికి చాలా కాలం నాకేమీ తెలియదనే అభిప్రాయం. ఒకటి రెండు సార్లు నాకు బోధ చేయాలని చూచారు. కానీ నేను లక్ష్య పెట్టలేదు. కడకు ఒకసారి ఈశాన్య మఠంలో నేను గీతాసారం ప్రవచనం చేస్తుండగా వారు వచ్చారు. అప్పుడు నాతో వాదించి నేను చెప్పే సమాధానాలన్నీ విని, అబ్బో ఇంతటి మహానుభావుడవా, ఏమీ తెలియదు, చదువు రాదు అనుకున్నాను అంటూ దిఢీర్న నమస్కరించి వెళ్ళిపోయారు. నెల్లియప్పరకు మాత్రం చాలా కాలం ఆ కించ ఉండేది అని సెలవిచ్చారు భగవాన్. వారు తిరిగి రానే లేదా అన్నాను. రాకేమి, విరూపాక్ష గుహలో ఉండగా రెండుసార్లు వచ్చారు. ఒకసారి వచ్చినప్పుడు నేనేమీ మాట్లాడలేదు. అది వరకు ఎవరితో అయినా మాట్లాడుతున్నప్పటికీ వారు వస్తున్నారని తెలిస్తే పెద్దలు వారి ఎదుట మనమేమి మాట్లాడేదని పలకకుండా కూర్చునేవాడిని. వారి కింద వారి కించ తీరేదెట్లా? మరొకసారి వచ్చినప్పుడు ఏమైందనుకున్నారు? వారు వచ్చే వరకు తెలియనే తెలియదు. విరూపాక్ష గుహలో ఉండగానే కొందరు దక్షిణామూర్తి స్తోత్రానికి అర్థం చెప్పమంటే గుహలో కూర్చునే చెప్పడానికి ఆరంభించాను. నిత్యం ద్వారానికి ఎదురుముఖంగా కూర్చునేవాణ్ణి. ఆనాడు వెన్ను తిప్పి కూర్చున్నాను. అందువల్ల వారు వచ్చింది తెలియలేదు. ముందే వచ్చి బయటపడు బయట ఉంటే వింటున్నారట. నానా ఛిద్ర అనే శ్లోకం వరకు వచ్చాం. దానికి అర్థం చెప్పి వ్యాఖ్యానిస్తూ ఉండగా తటాలన లోపలికి వచ్చి కూర్చున్నారు. మధ్యన ఆపేందుకు లేదు. ఏం చేసేది? పోనీలెమ్మని నిరాఘాటంగా వ్యాఖ్యానించాను. వారదంతా విని మనవాడు సామాన్యుడు కాడు, విషయమంతా బాగా తెలుసుకున్నాడు, ఇక పర్వాలేదని కించ వదిలి తృప్తితో వెళ్ళారు. అంతవరకు దిగులే. చరమదశలో కించ వదిలింది. ఆ వెళ్ళటం వెళ్ళటం మళ్ళీ రానేలేదు. కొద్ది రోజుల్లోనే గతించారు అంటూ డగ్గుత్తిక వహించారు భగవాన్. ఈ విషయం చరిత్రలో లేదే, ఎందుకు రాయలేదు అన్నాను. ఉండవలసిందే, ఏమో వారు అడగలేదు, నేను చెప్పను లేదు అని సెలవిచ్చారు భగవాన్. పచ్చయమ్మ దుర్గా. నేడు మంగళవారం కదా. నేను సాయంత్రమే భగవానును సెలవు పొంది వేకువజామున మూడున్నరకే బయలుదేరి గిరి ప్రదక్షిణం వెళ్ళాను. పచ్చయమ్మ కోవెల వైపు వచ్చేసరికి సూర్యోదయమైంది. పొద్దెక్కలేదు కదా. పచ్చయమ్మ కోవెల వద్దకు వెళ్ళి అక్కడి నుండి గిరిపాదమందున్న అడవి మార్గం గుండా వెడితే పూర్వం శ్రీవారికి హార్టు అడిగినప్పుడు అనుకొ ఆనుకొని కూర్చున్న తాబేటి బండను, హార్టు ఆగినప్పుడు ఆనుకొని ఉన్న తాబేటి బండను చూడవచ్చని చూచి ఆధార్ని ఆశ్రమం చేరుకుందామని తోచి కోవెల ముందున్న కోనేటి వద్దకు వెళ్ళాను. అక్కడ ఎవరో స్నానం చేస్తుంటే దేవాలయం తెరిచి ఉందా అన్నారు. నేను అర్చకుడునమ్మా, తలుపు తెరుస్తానన్నాడతడు. భగవాన్ అప్పుడప్పుడు అక్కడ ఉండేవారని విన్నాము గనక ఆ స్థలం చూడాలనే కుతూహలంతో ఎన్నిసార్లు వెళ్ళినా ఆ వేళకు అర్చకులు రాక తలుపులు మూసే ఉండేవి. ఈనాడది చూచే అవకాశం చిక్కినందుకు ఆనందం కలిగి అర్చకునితో ఆలయంలో ప్రవేశించాను. గౌతమాది ఋషి సేవితయ్యే ఉన్న అమ్మను దర్శించి అర్చన చేయించి విభూతి కుంకుమ ప్రసాదంగా గ్రహించి కొండపాదాన్ని అనుసరించి నడుస్తూ తాబేటి బండ ఉండే స్థలం గుర్తించలేక ఆ మార్గంగానే ఆశ్రమానికి వచ్చాను. భగవానుకు నమస్కరించి లేవగానే నా చేతుల్లో పొట్లాలు చూచి ఏమది అని ప్రశ్నించారు భగవాన్. పై సమాచారం విన్నవించాను. భగవాన్ తాను సమీపంలో ఉన్న సుందరేశయ్యరును చూసి, ఏమోయ్ అమ్మ పచ్చయమ్మ ప్రసాదం మట్ట తేవోయ్ అని తెప్పించుకుని నుదుట ధరిస్తూ, ఆ కోవెలకు కుడిపక్కన కొత్తగా కట్టినవి రెండు గదులున్నవి చూచారు కదా అన్నారు నాతో. చూచాను, ఎవరో పొయ్యి పెట్టి వంట చేసుకుంటున్నారు అన్నాను. ఆ అదే వంట నిమిత్తమే అవి ప్రత్యేకంగా కట్టించారు. కట్టిన కొత్తలో మేమంతా గిరి ప్రదక్షిణం వెళ్ళి పచ్చయమ్మ కోవెల్లో బస చేద్దామని సామానంతా తీసుకుని వెళ్ళాం. అక్కడ పనిచేస్తున్న అధికారులు మా రాకకు చాలా సంతోషించి, ఈ కొత్త గదుల్లో ముందు మీరే బస చేసి వండి విందారగించండి స్వామి, ఇవి తయారైన వెంటనే యాదృచ్ఛికంగా మీరు రావడం మా భాగ్యం అన్నారు. ఇంకేం, మేమే గృహప్రవేశం చేశామన్నమాట. నాయన, మేము నివాసంగా ఉంటూ వచ్చినప్పుడు ఆ గదులు లేవు, అమ్మ సన్నిధిలోనే అన్నీ చేసేవాళ్ళమని సెలవిచ్చారు భగవాన్. ఆ దేవికి పచ్చయమ్మ అన్న పేరెందుకు వచ్చింది అన్నాను. పచ్చ అంటే శ్యామల వర్ణం, అంటే నలుపు. పార్వతి నలుపు కదా. గౌతమాశ్రమానికి వచ్చిన దేవి పచ్చయమ్మ అనే పేరుతో ఆ ప్రదేశంలో కొన్నాళ్ళుండి ఈశ్వరుని ఉద్దేశించి తపస్సు చేసిందట. ఆ వెనుక గిరికి ప్రదక్షిణంగా బయలుదేరి అక్కడక్కడ నిలిచి తపస్సు చేసి కడపట ఆపీత కుచాంబయే శివుని అర్ధశరీరం పొందిందట అని సెలవిచ్చారు భగవాన్. పార్వతికి దుర్గానామం ఎందుకు ఏర్పడ్డదో అన్నారు ఒక భక్తులు. దుర్గముడనే రాక్షసుని వధించి శాంతించిన దేవీ రూపానికే దుర్గాభిధేయం కలిగిందని అంటారు అన్నారు భగవాన్. ఈ ఊళ్ళో ఉన్న దుర్గాలయంలో ఖడ్గతీర్థం ఉంది కదా, అది ఏ విధంగా ఏర్పడిందో అన్నారు ఆ భక్తులు. దేవి మహిషాసుర వధార్థం ఇక్కడి నుంచే బయలుదేరిందని, ఆ మహిషాసురుని చంపగానే వాడు కంఠంలో కట్టుకున్న శివలింగం దేవి చేతికి అంటుకుని వదల్లేదని, ఆమె తిరిగి ఇక్కడికే వచ్చి స్నానం చేద్దామని చూస్తే ఇక్కడ నీరు లేకపోయిందని, అప్పుడు ఆమె తన ఖడ్గంతో భూమిని చీలిస్తే ఆ తీర్థం ప్రాదుర్భవించిందని, దేవి జలకమాడి తన చేతిని అంటుకుని ఉన్న శివలింగాన్ని ఒడ్డున ప్రతిష్ఠించి ఆ తీర్థంలోనే అభిషేక పూజాదులు నిర్వర్తించి తన్ను ఆవేశించిన రాజస భావాన్ని పరిత్యజించి భక్తాభీష్ట ఫలప్రదాయిని అయి అక్కడ వెలసిందని ప్రసిద్ధి. ఆ తీర్థం జీవవాహిని. ఇక్కడ ఎంత జలాభావం కలిగిన ఆ తీర్థంలో మాత్రం తప్పక నీళ్లుంటాయి అని సెలవిచ్చారు భగవాన్. ఆ కోవెలలో శ్రీచక్రమేదో శిథిలమైతే భగవాన్ సరిచేశారని విన్నామే అన్నారు ఆ భక్తులు. అవును, నేను విరూపాక్ష గుహలో ఉండగా దుర్గాంబ కోవెలకు కుంభాభిషేకం జరిగింది. ఆ ఉత్సవానికి ముందే కొంచెం శిథిలమైన శ్రీచక్రం నా వద్దకు తెచ్చి, స్వామి ఇది సరిచేసి ఇవ్వాలన్నారు. సరే అని సరిచేసి ఇచ్చాను. నిజమే అంటూ మౌనం వహించారు భగవాన్.